హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన టాపిక్ వచ్చేసి పండగ పూట కూడా పాత మొగుడేనా. వినడానికి చాలా బాధాకరంగా ఉంది కదా. ఒక స్త్రీని కించపరిచే విధంగా ఈ సామెత ఉంది. ఎప్పుడైనా వినే ఉంటారు ఎవరైనా సరే, పండగ పూట పాత మొగుడేనా. ఇది ఖచ్చితంగా స్త్రీని కించపరిచే విధంగా ఉంది. దాని అర్థాన్ని ఎప్పుడైనా విన్నారా? ఎవరైనా ఆలోచించారా? ఈ సామెత కరెక్టేనా తప్ప ఎవరైనా ఆలోచించారా? ఖచ్చితంగా ఈ సామెత తప్పే అండి. ఒక హిందూ స్త్రీ యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా, ఒక హిందూ స్త్రీ యొక్క గుణానికి విరుద్ధంగా అర్థం వచ్చేలాగా ఈ సామెత ఉంది. ఈ సామెత ఒక అర్థం ఏంటంటే, పండగ పూట కొత్త మొగుడు కావాలి అని దీని అర్థం. నిజంగా ఈ సామెత ఇలానే ఉందా అని అనుమానం రావడంతో కొందరు పరిశోధన ప్రయత్నాలు అయితే చేశారు ఈ సామెత మీద. ఇది అసలు సిసలైన సాంప్రదాయమైన సామెత అండి. కానీ దాని అసలు అర్థము, అసలు సామెత ఏమిటంటే, అసలైన సామెత ఏమిటంటే పండగ పూట కూడా పాత మడుగేనా. పండగ పూట కూడా పాత మడుగేనా. ఈ పురాతన సామెత ఇప్పుడు వెలుగులోకి రావడం చాలా సంతోషించదగిన విషయం. ఈ సామెత యొక్క అర్థం ఏమిటంటే, మడుగు అంటే వస్త్రం, మడుగు అంటే వస్త్రం. అంటే పండగ పూట పాత బట్టలు కాదు, కొత్త బట్టలు కట్టుకోవాలి అని ఈ సామెత యొక్క అర్థం. అంటే అప్పటి కాలంలో ప్రజల ఆర్థిక పరిస్థితులు అంతగా సరిగా లేకుండడంతో ఈ సామెత అనేది పుట్టుకొచ్చింది. ఏంటంటే పండగ పూట కూడా పాత మడుగేనా. పండగ పూట కూడా పాత మొగుడేనా కాదు, పండగ పూట కూడా పాత మడుగేనా అంటే పండగ పూట కొత్త వస్త్రాలు అంటే కొత్త దుస్తులు, కొత్త బట్టలు ధరించాలని దాని అర్థం. ఇప్పటి నుంచైనా ఈ సామెతను కరెక్ట్గా పలుకుదాం, మన తెలుగు భాషని రక్షించుదాం, తెలుగు సామెతల్ని కాపాడుకుందాం, తెలుగు సామెతలకు ఒక అర్థాన్ని ఇవ్వండి. అందరూ కూడా పండగ పూట పాత మడుగేనా అనే సామెతను ప్రచారం చెయ్యండి. అందరూ కూడా పాత పండగ పూట కూడా పాత మొగుడేనా అనే సామెతను విడిచిపెట్టి అందరూ కూడా పండగ పూట పాత మడుగేనా అనే సామెతని ప్రచారం చేసి తెలుగుని రక్షించండి. హిందూ స్త్రీ యొక్క గౌరవాన్ని కాపాడండి. Thanks for watching. Please subscribe, share. Thank you.